Hi, hello, welcome to Mana Life Stories. ఈరోజు నేను మా ఆఫీస్ కొలీగ్స్తో కలిసి పార్క్కి వెళ్దాం అనుకున్నాను వర్క్ అవర్ తర్వాత. సో ఇక్కడ నేను వెళ్తుంటే ఒకటి చూశాను. ఇది నేను ఫస్ట్ టైం చూశాను లైఫ్లో. అదేంటంటే ఇట్లా బ్రిడ్జెస్ ఓపెన్ అవ్వడం. వాళ్ళని అడిగితే ఏం చెప్పారంటే ఇట్లా ట్రాఫిక్ కంట్రోలు, బోట్స్ అక్కడ నుంచి వెళ్ళినప్పుడు ఇట్లా బ్రిడ్జ్ ఓపెన్ అవుతాయి. అండ్ బోట్స్ కూడా మన ఇండియాలో కార్స్ లాగా టోల్ కడితే బ్రిడ్జ్ ఓపెన్ అయ్యి తర్వాత వీటికి వేయించిన తర్వాత మనకి క్లోజ్ అవుతాయి. ఇవి మన ఇండియాలో ఎందుకు లేవని డౌట్ రావచ్చు. ఎందుకంటే మన ఇండియాలో ఇట్లా మన రోడ్ మధ్యలో చెరువు ఉండదుగా, ఇట్లా వాటర్ ఉండదుగా, సో అందుకే ఉండదు. బట్ చూడడానికి మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇది నేను ఫస్ట్ టైం చూశాను, బట్ చాలా సర్ప్రైజ్ అయ్యాను. ఈ టెక్నాలజీకి మాత్రం చాలా మెచ్చుకోవాలి. ఇవన్నీ మనం మన అవసరాలని బట్టే కనిపెట్టాం, బట్ స్టిల్ చూడడానికి మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటివి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, షేర్ చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.